ఈ నియోజకవర్గం లోపల, మహబూబాబాద్ జిల్లా లోపల నేను వేరే పార్టీకి పోతే మంచి మంచి పదవులు వస్తాయి, డబ్బులు వస్తాయి. కానీ ఆ విధంగా పోకుండా ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం, కార్మికుల యొక్క హక్కుల నిరంతరం కోసం, దళిత సోదరుల యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం, యాదవులు ముదిరాజుల యొక్క సమస్యల కోసం నిరంతరం ఈ నియోజకవర్గం లోపల పనిచేస్తూ ఉన్నాం. అధికారంతో సంబంధం లేదు మనకు. ప్రజల యొక్క సమస్యలు ఎక్కడుంటే అక్కడ సిపిఐ పార్టీ ఎర్ర జెండా ఉంటది తప్ప ప్రలోభాలకు, అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లకు లొంగి మేం మద్దతు ఇవ్వడం జరగలేదు. ఈ రోజున సుఖేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి లక్ష్మారెడ్డి మాతో కలిసి గత ఇరవై సంవత్సరాలుగా ఈ గ్రామం లోపల పనిచేయడం జరుగుతుంది. ఆ కుటుంబం నుంచి ఈ గ్రామాన్ని రక్షించడం కోసం మీ అందరికీ తెలుసు. అట్లాంటి సుఖేందర్ రెడ్డి ఒక దమ్మున్న నాయకుడు. సుఖేందర్ రెడ్డి చొచ్చుకొని పోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. సుఖేందర్ రెడ్డి ఎక్కడ కష్టం ఉందంటే అక్కడ వాలేటువంటి వ్యక్తి. తన జేబుల నుంచి రూపాయి పెడతాడు తప్ప రూపాయి తినే అవకాశం లేనటువంటి వ్యక్తి కాబట్టి సిపిఐ పార్టీ సమిష్టిగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఒక్క సుధాకర్ రెడ్డి చెప్పినటువంటి నిర్ణయం కాదు, సిపిఐ పార్టీలో ఉన్నప్పల ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది యాదవ సోదరులు ఉన్నారు, అదేవిధంగా గౌడ సోదరులు ఉన్నారు, ముదిరాజ్ సోదరులు ఉన్నారు. వారి అందరి యొక్క సమిష్టి నిర్ణయం ప్రకారమే ఈ రోజు శైలజ సుఖేందర్ రెడ్డిని సర్పంచ్ బరి లోపల నిలబెట్టడం జరిగింది. కాబట్టి సుఖేందర్